పండిత్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ ఆశయాలను. భారత్ మాతా కీ. భారతీయ జనతా పార్టీ. బీజేపీ. నరేంద్ర మోడీ గారి నాయకత్వం. రామచంద్ర గారి నాయకత్వం. అరవింద్ నాయకత్వం. భారతీయ జనతా పార్టీ.
భారత్ మాతా కీ.
భారత్ మాతా కీ. పండిత్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారి ఆశయాలను. పండిత్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ ఆశయాలను. భారతీయ జనతా పార్టీ. భారతీయ జనతా పార్టీ. నరేంద్ర మోడీ గారి నాయకత్వం. రామచంద్ర నాయకత్వం.
దీన్ దయాళ్ గారి జయంతి సందర్భంగా భారతీయ జనతా పార్టీ నుంచి ఘన నివాళి అర్పించడం జరిగింది. అలాంటి పెద్దవారి సూచనల మేరకు భారతీయ జనతా పార్టీ ముందుకెళ్తూ అని భావిస్తూ ఆశిస్తున్నాను.
జనతా పార్టీ రాష్ట్ర శాఖ పిలుపు మేరకు మెట్పల్లి పట్టణంలో పార్టీ కార్యాలయంలో ఈరోజు పండిత్ దీన్ దయాళ్ జయంతి గారి జయంతిని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పట్టణ నాయకులు పాల్గొనడం జరిగింది. పండిత్ దీన్ దయాళ్ గారు జనసంఘ వ్యవస్థాపకులు. పార్టీ కోసం అనేక కార్యక్రమాలు, ఉద్యమాలు చేస్తూ పార్టీకే ప్రతిష్టగా నిలిచిన వ్యక్తి అతను. ఆయన ఆశయాలను కొనసాగిస్తూ రానున్న కాలంలో పార్టీని బలోపేతం చేయాలని చెప్పి పట్టణ శాఖ ఆధ్వర్యంలో కోరడం జరుగుతుంది.
భారతీయ జనతా పార్టీ మెట్పల్లి పట్టణ శాఖ ఆధ్వర్యంలో పండిత్ దీన్ దయాళ్ గారి యొక్క జయంతి సందర్భంగా వారికి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. పండిత్ దీన్ దయాళ్ గారు 1916 సెప్టెంబర్ 25వ తేదీన వారు జన్మించడం జరిగింది. పండిత్ దీన్ దయాళ్ గారి యొక్క జీవితము ఈ యొక్క భారత్ సంఘకు అధ్యక్షుడిగా ఉంటూ భారతీయ జనతా పార్టీ మన దేశంలో అతిపెద్ద పార్టీ అయినటువంటి భారతీయ జనతా పార్టీకి పునాదులు తీసుకొచ్చినటువంటి నాయకుడు పండిత్ దీన్ దయాళ్ గారు. పండిత్ దీన్ దయాళ్ గారి వారి యొక్క ఆశయాలను భారతీయ జనతా పార్టీ కార్యకర్తలతో పాటు దేశంలో ఉన్న ప్రతి పౌరుడు కూడా ఆదర్శంగా తీసుకొని వారి యొక్క ఆశయాలను ప్రతి ఒక్కరు కూడా కొనసాగించాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. జై హింద్, జై భారత్.